అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు హెల్త్ కార్డు గురించిన అతి ముఖ్యమైన తాజా వార్త అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980లో పెన్షనర్స్ అందరికీ వారి మొదటి పెన్షన్ చెల్లింపు సమయంలో వారి పే డిస్బర్సింగ్ అధికారి ఐడి కార్డు జారీ చేయాలి అనే నిబంధన ఉంది. దీనిని అనుసరించి GOMS number 555 dated on 30 April 2002 ద్వారా పెన్షనర్స్కు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయుటకు విధి విధానాలు, కార్డు ప్రొఫార్మా విడుదల చేయడం జరిగింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుగా కర్నూలు, పశ్చిమ గోదావరి, నిజామాబాద్ 3 జిల్లాల్లో మాత్రమే గవర్నమెంట్ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ కార్డులను మొదటి పెన్షన్ తీసుకునే సమయంలో సంబంధిత ట్రెజరీ అధికారులు జారీ చేయాలని నిర్దేశించారు. 31 మే 2022 నాటికి ఉన్న ఎగ్జిస్టింగ్ పెన్షనర్స్కు సంబంధిత ఎస్టీఓ లేదా డిటిఓలు నిర్ణీత వ్యవధిలో ఐడి కార్డులు జారీ చేయాలని సూచించారు. పెన్షనర్ ఐడి కార్డులు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలి అని ఆ ఉత్తర్వులలో పొందుపరిచారు. ఏదైనా పెన్షనర్ పీపీఓ ట్రాన్స్ఫర్ చేయించుకొని వేరొక ఎస్టీఓ పరిధిలోకి బదిలీ అయినచో పాత ఎస్టీఓకు తన ఐడి కార్డు హ్యాండ్ ఓవర్ చేయాలి. నూతన ఎస్టీఓ వద్ద కొత్త ఐడి కార్డు పొందాలి. ఐడి కార్డులు జారీకి అయ్యే ఖర్చును పెన్షన్దారులే భరించాల్సి ఉంటుంది. ఆ ఖరీదును ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్ధారిస్తూ ఉంటుంది అని కూడా ఆ ఉత్తర్వులలో పేర్కొనడం జరిగింది. సర్వీస్ పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్కు జారీ చేయవలసినటువంటి ఐడి కార్డు ప్రొఫార్మాలను ఆ జీవోకు అనుబంధంగా అనెక్సర్ 1 అండ్ 2గా జారీ చేశారు. అవి క్రింద జత చేయడమైనది. తదనంతరం పలు జీవోలు పెన్షనర్ ఐడి కార్డులపై జారీ చేయబడ్డాయి. GOMS number 134 dated on 13th May 2009 ఉత్తర్వుల ద్వారా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లోని పెన్షనర్స్ అందరికీ సంబంధిత ఎస్టీఓలు లామినేటెడ్ ఐడి కార్డులను జారీ చేయాలని ఆదేశించారు. 9వ పే కమిషన్ రిపోర్టులో రాష్ట్రంలో ఉన్న సర్వీస్ పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని, వాటినే హెల్త్ కార్డులుగా పరిగణించాలని సూచించింది. దరిమిలా ప్రభుత్వం GOMS number 206 dated on 4th June 2010 ద్వారా ఎస్టీఓలు వారి పరిధిలో గల అందరు సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్కు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయమని ఉత్తర్వులు ఇచ్చింది. లామినేటెడ్ ఐడి కార్డులు తయారు చేయడంలో రాష్ట్రంలోని అన్ని జిల్లా, తాలూకా పరిధులలో State government pensioners association branch లేదా యూనిట్ సంబంధిత ఎస్టీఓల నుండి పెన్షనర్స్ డేటా అంతా తీసుకుని సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్కు నిర్దేశించబడ్డ నమూనాలో ప్రతి పెన్షనర్ డేటా ఫోటో సరిచూసుకొని లామినేషన్ కొరకు ఫోటో పేపర్పై కలర్ ప్రింట్ తీసి పెన్షనర్ సంతకం చేయించి సంబంధిత ఎస్టీఓలకు వెరిఫికేషన్ మరియు ధృవీకరణకు అందించేవారు. ఎస్టీఓ సంతకం చేసి సీలు వేసి తర్వాత లామినేషన్ చేయించి పెన్షనర్స్కు అందించేవారు. ప్రస్తుతం గత 6-7 సంవత్సరాలుగా ఈ ప్రక్రియ నిలిచిపోయింది. ఈ కాలంలో రిటైర్ అయిన వాళ్లకు పెన్షనర్ ఐడి కార్డుల గురించి అవగాహన లేదు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్కి ఒక ముఖ్య గమనిక అయితే ఏంటంటే, ఈహెచ్ఎస్ కార్డులపై తాజా సమాచారం మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆరోగ్య సంరక్షణ కోసం అందిస్తున్న ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ కార్డుల గురించి సంబంధించి కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు సూచనలు జారీ చేయబడ్డాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో పెన్షనర్లు తమ హెల్త్ కార్డులను అప్డేట్ చేసుకోవడం అత్యంత ఆవశ్యకం. ప్రతి పెన్షనర్ తమ హెల్త్ కార్డులోని అన్ని వివరాలను సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకోవాలి. సో ప్రతి పెన్షనర్ తప్పనిసరిగా చూసుకోవాల్సిన 10 కీలక అంశాలు ఇవే. మొదటిది, ముఖ్యమంత్రి గారి ఫోటో. కొత్తగా జారీ చేయబడిన లేదా అప్డేట్ చేయబడినటువంటి కార్డులపై ప్రస్తుతం ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంటుంది. పాత కార్డులు ఉన్నవారు కొత్త కార్డులను డౌన్లోడ్ చేసుకోవడం మంచిది. రెండవది, మొబైల్ నెంబర్ అనుసంధానం. మీ హెల్త్ కార్డులో మీ ప్రస్తుత మొబైల్ నెంబర్ ఉండటం తప్పనిసరి. ముఖ్యంగా మీరు ఇటీవల హెర్బ్ యాప్లో మీ సిఎఫ్ఎంఎస్ నెంబర్తో ఈకేవైసీ చేసినప్పుడు ఉపయోగించిన మొబైల్ నెంబర్ ఉండేలా చూసుకోండి. అన్ని రకాల సందేశాలు, ఎస్ఎంఎస్లు, హెచ్చరికలు, నోటీసులు, నోటిఫికేషన్లు, ఓటీపీలు అన్నీ కూడా ఆ నెంబర్కే వస్తాయి. ఇక మూడోది, కుటుంబ సభ్యుల వివరాలు చేర్చడం లేదా తొలగించడం. చేర్చడం గురించి వస్తే, గతంలో పొరపాటున మర్చిపోయి అర్హులై ఉన్నవారు ఎవరైనా కుటుంబ సభ్యుల పేర్లు ఉన్నట్లయితే ఆ పేర్లను ఇప్పుడు చేర్చుకోవచ్చు. తొలగించడం, మరణించిన కుటుంబ సభ్యుల పేర్లను కార్డు నుంచి తొలగించడం తప్పనిసరి. ఇకపోతే నాలుగోది, చిరునామా మరియు పుట్టిన తేదీ సరిచూసుకోవడం. మీ కార్డులో చిరునామా, అడ్రస్సు, పిన్ కోడ్ మరియు డేట్ ఆఫ్ బర్త్ వివరాలు తప్పులు లేకుండా సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు తనిఖీ చేసుకోండి. తప్పులుంటే వెంటనే సరిదిద్దుకోవాలి. ఇకపోతే ఐదోది, ప్రత్యేక కేటగిరీల కుటుంబ సభ్యులు. దివ్యాంగ పిల్లలు, 25 సంవత్సరాలు దాటినప్పటికీ మీపై ఆధారపడి ఉన్న దివ్యాంగ పిల్లలకు వయసుతో సంబంధం లేకుండా హెల్త్ కార్డు వర్తిస్తుంది. ఆధారపడిన కుమార్తెలు, పెళ్లి కాని లేదా విడాకులు తీసుకున్న లేదా భర్త చనిపోయిన కుమార్తెలు మీపై ఆధారపడి జీవిస్తున్నట్లయితే వారికి కూడా వయసుతో నిమిత్తం లేకుండా ఈ పథకం అనేది వర్తిస్తుంది.
ఆరోది, బ్లడ్ గ్రూప్ తప్పనిసరి. అత్యవసర పరిస్థితుల్లో తక్షణ వైద్య సహాయం కోసం మీ హెల్త్ కార్డుపై మీ బ్లడ్ గ్రూప్ తప్పనిసరిగా ముద్రించి ఉండాలి. ఈ వివరాలు లేని కార్డులు భవిష్యత్తులో చెల్లుబాటు కాకపోవచ్చు. 7, సర్వీస్ పెన్షనర్ నుండి ఫ్యామిలీ పెన్షనర్గా మార్పు. సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత వారిపై ఆధారపడిన జీవిత భాగస్వామి ఫ్యామిలీ పెన్షనర్గా మారినప్పుడు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డును కూడా తప్పనిసరిగా ఫ్యామిలీ పెన్షనర్ కార్డుగా మార్చుకోవాలి. ఎనిమిదోది, ఉద్యోగి కార్డు పెన్షనర్కు చెల్లదు. ఉద్యోగిగా ఉన్నప్పుడు పొందిన హెల్త్ కార్డు పదవి విరమణ, రిటైర్మెంట్ తర్వాత చెల్లదు. పదవీ విరమణ పొందిన ఒక సంవత్సరం లోపు దానిని తప్పనిసరిగా పెన్షనర్ హెల్త్ కార్డుగా మార్చుకోవాల్సి ఉంటుంది. తొమ్మిదోది, డిజిటల్ హెల్త్ కార్డులను డౌన్లోడ్ చేసుకోవడము. అధికారిక ఈహెచ్ఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి మీ వ్యక్తిగత లాగిన్లో మీ తాజా డీటెయిల్స్ డిజిటల్ హెల్త్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ఓపీ నమోదు చేసే సమయంలో మీ చిరునామా యొక్క పిన్ కోడ్ అడుగుతారు. సరైన పిన్ కోడ్ చెబితేనే మీ ఓపీ రిజిస్ట్రేషన్ పూర్తి అవుతుంది. పదోది, సందేహాలు మరియు సహాయం కోసం టోల్ ఫ్రీ నంబర్లు. మీ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి, వివరాలు సరిచేసుకోవడానికి లేదా ఇతర సాంకేతిక సహాయం కోసం క్రింది టోల్ ఫ్రీ నెంబర్లను సంప్రదించవచ్చు. మొదటిది 104 Aarogyasri or EHS call centre. రెండవది 1800 425 1818. కొన్నిసార్లు ఈ 1800 నెంబర్ పనిచేయకపోవచ్చు, ఎందుకంటే ఇది పాత నెంబరు. ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి పెన్షనర్ పైన పేర్కొన్న జాగ్రత్తలు తీసుకుని తమ ఈహెచ్ఎస్ కార్డులన్నీ వివరాలతో సిద్ధంగా ఉంచుకోవడం ద్వారా అత్యవసర సమయాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా నగదురహిత వైద్యాన్ని పొందవచ్చు. ఈ సమాచారాన్ని తోటి పెన్షనర్లకి కూడా తెలియజేసి సహాయపడగలరు.